నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్. srikalahasthi నియోజకవర్గంలో కొనసాగుతున్న పాదయాత్రలు. వాంపల్లిలో ప్రత్యేక కార్యక్రమం నిర్వహించిన వైసీపీ పార్టీ. శ్రీకాళహస్తీశ్వరాలయంలో రోజుకో కొత్త మోసంతో భక్తులను మోసగిస్తున్న కొందరు వ్యాపారస్తులు, క్షేత్ర సాంప్రదాయాన్ని పాడు చేస్తున్న ఇలాంటి వారిపై దృష్టి సారించాలంటున్న స్థానికులు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో కొనసాగుతున్న భక్తుల రద్దీ, రాత్రి 8 గంటల వరకు దర్శనాలు చేయిస్తున్న ఆలయ అధికారులు. chittoor జిల్లాలో కొనసాగుతున్న ప్రజలలో నాడు ప్రజల కోసం నేడు కార్యక్రమాలు. సదుం మండలంలో గొంగివారిపల్లి వద్ద జరిగిన కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. త్వరలోనే తిరుమలలో ఎలక్ట్రికల్ బస్సులకు ఏర్పాట్లు. ఎలక్ట్రికల్ బస్సుల ట్రయల్ రన్ పరిశీలించిన చైర్మన్ వైవి సుబ్బారెడ్డి. జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర ప్రారంభించి 3 ఏళ్లు పూర్తయిన సందర్భంగా srikalahasthi ప్రాంతంలో కార్యక్రమాలు జరుగుతున్నాయి. srikalahasthi మండలం వాంపల్లి గ్రామంలో ఈ రోజు జరిగిన కార్యక్రమంలో ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి సతీమణి శ్రీవాణి పాల్గొన్నారు. srikalahasthi మండలం వాంపల్లి గ్రామంలో ఈరోజు వైఎస్ జగన్ పాదయాత్రకు సంఘీభావంగా వైసీపీ నాయకులు కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి సతీమణి శ్రీవాణి ముఖ్య అతిథిగా కార్యక్రమంలో పాల్గొన్నారు. వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాల వేశాక పాదయాత్ర ప్రారంభించారు. గ్రామానికి సమీపంలో ఆంజనేయస్వామి గుడి వరకు పాదయాత్ర జరిపి పూజలు చేశారు. జగన్ రాష్ట్రంలో పాదయాత్ర చేయడం వల్ల ముఖ్యమంత్రి అయ్యారని, ప్రజల కష్టాలు తెలుసుకున్నారని, అందుకే సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తున్నారని శ్రీవాణి తెలిపారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘం నాయకులు విజయ్ కుమార్ రెడ్డి కూడా పాల్గొన్నారు. శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానం అధికారుల నిర్లక్ష్యం కారణంగా ఎంతో మంది భక్తులు మోసపోతున్నారు. రకరకాల పూజల పేరుతో వ్యాపారులు భక్తులు మోసగిస్తూనే ఉన్నారు. ఈరోజు ఒక వ్యాపారి నల్లగుడ్డల పేరుతో మరో మోసానికి తెరతీశాడు. శ్రీకాళహస్తీశ్వరాలయం వద్ద వ్యాపారుల ఆగడాలు మితిమీరుతున్నాయి. పసుపు దారాలు, దీపాలు భక్తులకు బలవంతంగా అంటగడుతున్నారు. మర్రి చెట్టుకు దారాలు కట్టించి వీరభద్రస్వామి గుడిలో కొబ్బరికాయలు కొట్టిస్తున్నారు. 100 నుంచి 200 రూపాయల వరకు వసూలు చేస్తున్నారు. ఈ రోజు కొందరు భక్తులకు నల్లగుడ్డలు, దీపాలు విక్రయించారు. నల్లగుడ్డలు మెడలో వేసుకుని స్వర్ణముఖి నదిలో దీపాలు వదిలితే మంచి జరుగుతుందని, దీన్ని తప్పక చేయాలని 500 రూపాయలు వసూలు చేయడం జరిగింది. తప్పక చేయాలని వ్యాపారి చెప్పడంతో చేశారని, ఆర్థిక స్తోమత లేని వారి పరిస్థితి ఏంటంటూ భక్తుడు ప్రశ్నించారు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో ఈరోజు కూడా భక్తుల రద్దీ కొనసాగింది. తెల్లవారుజాము నుంచే భక్తులతో ఆలయం కిటకిటలాడింది. మధ్యాహ్నం సమయానికే 1500 రాహుకేతు పూజలు జరిగాయి. శ్రీకాళహస్తీశ్వరాలయంలో నిన్నటి నుంచి మొదలైన భక్తుల రద్దీ ఈరోజు కూడా కొనసాగింది. భక్తులు విశేష సంఖ్యలో ఆలయానికి విచ్చేసి స్వామి అమ్మను దర్శించుకున్నారు. మరికొందరు రాహుకేతు పూజలు చేయించుకున్నారు. అభిషేక సేవల్లో కూడా పాల్గొన్నారు. భక్తులు ఎక్కువ సంఖ్యలో రావడంతో మధ్యాహ్నం 1 గంట సమయానికి 1500 రాహుకేతు పూజలు జరిగాయి. సుమారు 4000 మంది భక్తులు స్వామి అమ్మను దర్శించుకున్నారు. ఈ సందర్భంగా దేవస్థానం అధికారులు దక్షిణ గోపురం వద్ద అన్నదానం నిర్వహించారు. రాత్రి 8 గంటల వరకు భక్తుల దర్శనాలు కొనసాగాయి.
స్కౌట్లు గైడ్ల సంఘం సమన్వయకర్త ఉమేష్కి ఈరోజు సన్మానం జరిగింది. భారతీయ విశ్వవిద్యాలయం నుంచి డాక్టరేట్ తీసుకున్న సందర్భంగా స్కౌట్లు గైడ్ల సంఘం రాష్ట్ర కమిషనర్ ఎంఎం రెడ్డి ఆయన సాలువాతో సన్మానించారు. సంస్థలో పనిచేస్తున్న ఉమేష్కు డాక్టరేట్ రావడం సంతోషంగా ఉందని ఆయన అభిప్రాయపడ్డారు. ఈ సందర్భంగా రాష్ట్ర కమిటీ సభ్యులు రమేష్ బాబు, లీడర్లు అజారుద్దీన్, మహేంద్ర, సాయి, చందు, లావణ్య, చందన కూడా ఉమేష్ను సన్మానించారు. వృద్ధాప్యంలో ఆదుకోవలసిన కుమారుడు అనారోగ్యం పాలు కావడంతో ఆ తల్లి తల్లడిల్లిపోయింది. కుమారుడి అవసరాలు తీర్చేందుకు భిక్షగత్తెగా మారింది. ఈ విషయం తెలుసుకున్న యువ సమాజ్ నిర్మాణ సంస్థ సభ్యులు మానవత్వం చూపి ఆమెను కొంతమేరకు ఆదుకున్నారు. కేవీబీపురం మండలం జయలక్ష్మీపురం గ్రామానికి చెందిన కుప్పమ్మకు 90 ఏళ్ల వయస్సు. కుమారుడు రామలింగయ్య కూలి పనులు చేస్తూ తల్లిని పోషించేవాడు. అయితే అనారోగ్యం రావడంతో మంచానికే పరిమితమయ్యాడు. కుమారుడిని పోషించేందుకు 90 ఏళ్ల వృద్ధురాలు భిక్షాటన చేసేది. వివరాలు తెలుసుకున్న యువ సమాజ నిర్మాణ సంస్థ అధ్యక్షులు వెంకటేశ్వర్లు వృద్ధురాల్ని ఆదుకోవడానికి బియ్యం, కూరగాయలు, నిత్యావసర సరుకులు ఈరోజు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సంస్థ సభ్యులు వెంకయ్య, వినోద్, హరిబాబు కూడా పాల్గొన్నారు. వృద్ధురాల్ని ఆదుకున్న సంస్థ సభ్యులను పలువురు అభినందించారు. srikalahasti పట్టణంలో హెల్పింగ్ హ్యాండ్స్ ఆధ్వర్యంలో ఈరోజు దివ్యాంగులకు, నిరుపేదలకు ఉచిత సరుకుల పంపిణీ కార్యక్రమం జరిగింది. సంస్థ వ్యవస్థాపకుడు మునీర్ భాషా ఆధ్వర్యంలో 107వ నెల సందర్భంగా సరుకులు పంపిణీ చేశారు. srikalahasti పట్టణంలో నగరి వీధిలో ఈరోజు హెల్పింగ్ హ్యాండ్స్ ఆధ్వర్యంలో సేవా కార్యక్రమం జరిగింది. సంస్థ అధ్యక్షులు మునీర్ భాషా ఆధ్వర్యంలో 33 మంది దివ్యాంగులకు, నిరుపేదలకు నిత్యావసర వస్తువులు పంపిణీ చేశారు. కరోనా సమయంలో ఎవరూ ఆహారానికి ఇబ్బంది పడకూడదనే సరుకులు పంపిణీ చేస్తామని ఆయన తెలిపారు. అంతేకాకుండా దివ్యాంగులకు చిన్నపాటి దుకాణాలు ఏర్పాటు చేసుకోవడానికి సహాయం అందించే కార్యక్రమాన్ని త్వరలో ప్రారంభిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో సంస్థ సభ్యులు రమేష్ బాబు, బాబా ఫరీద్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఈ కరోనా కాలంలో సంపాదించే వాళ్ళే చాలా కష్టపడుతున్న ఈ సమయంలో ఈ నిరుపేద హ్యాండిక్యాప్ అంటే దివ్యాంగులు కానీ నిరుపేదలు కానీ వీళ్ళందరూ చాలా బాధలు పడుతున్నారు. ఇట్లాంటి సమయంలో ప్రజలందరూ ఇలాంటి వాళ్లకు ఆదరించి అండగా నిలబడాలని కోరుకుంటున్నాను.
దాడికి గురైన ఏర్పేడు మండలం కోబాక ఎస్సీ కాలనీకి చెందిన రాధకు పోలీసులు న్యాయం చేయాలంటూ ఎస్సీ సంఘం నాయకులు డిమాండ్ చేశారు. గ్రామానికి చెందిన వెంకటయ్య దాడి చేయడంతో ఎస్సీ కాలనీకి చెందిన రాధ అనే మహిళ గాయపడి srikalahasti ఏరియా ఆసుపత్రిలో చికిత్స పొందుతోంది. కోబాక ఎస్సీ కాలనీకి చెందిన రాధ అనే మహిళపై దాడి జరిగిన నేపథ్యంలో ఎస్సీ సంఘం నాయకులు మణి, గురవయ్య, శ్రీకాంత్, గోపి తదితరులు ఆమెను పరామర్శించి వివరాలు తెలుసుకున్నారు. ఈ నెల 29వ తేదీన వెంకటయ్య దాడి చేయగా రాధ ఫిర్యాదు చేసినా పోలీసులు పట్టించుకోలేదని నాయకులు విమర్శించారు. దీంతో 3 రోజుల క్రితం మళ్లీ ఆయన దాడి చేయడంతో ఆమె తీవ్రంగా గాయపడిందని పోలీసు అధికారులు ఇప్పటికైనా స్పందించి కేసు నమోదు చేసి ఆమెకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. లేకుంటే ఆమె తరపున పోరాడతామని హెచ్చరించారు. సీఎం జగన్ పాదయాత్ర చేపట్టి 3 ఏళ్లు పూర్తయిన నేపథ్యంలో ప్రజల్లో నాడు ప్రజల కోసం నేడు అన్న పేరుతో 10 రోజుల కార్యక్రమం నిర్వహిస్తోంది ప్రభుత్వం. దీనిలో భాగంగా chittoor జిల్లా వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో ప్రత్యేక కార్యక్రమాలు జరుగుతున్నాయి.
పాదయాత్ర చేపట్టిన అనంతరం ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన జగన్ అనేక సంక్షేమ కార్యక్రమాలతో దూసుకుపోతున్నారు. ఈ నేపథ్యంలో ప్రజా సంకల్పయాత్ర ప్రారంభమై 3 ఏళ్లు పూర్తయిన నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తోంది వైసీపీ పార్టీ. దీనిలో భాగంగా chittoor జిల్లా వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో పాదయాత్రలు జరుగుతున్నాయి. పుంగనూరులో పాదయాత్ర ప్రారంభించిన మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఈరోజు ఈ కార్యక్రమాన్ని సదుం మండలంలో గొంగువారిపల్లి వద్ద నిర్వహించారు. మూడో రోజు కార్యక్రమాన్ని పుంగనూరు నియోజకవర్గంలో వైభవోపేతంగా నిర్వహించారు. మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి గ్రామస్తులు ఘన స్వాగతం పలికారు. అడుగడుగునా పూలవర్షం కురిపిస్తూ కర్పూర నీరాజనాలతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ప్రభుత్వం అందిస్తున్న పలు సంక్షేమ కార్యక్రమాలపై మంత్రి పెద్దిరెడ్డి నియోజకవర్గ ప్రజలకు వివరించారు. ఇక జిల్లాలో కార్వేటి నగరం మండలం బంగారమ్మ గుడి నుంచి ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామి పాదయాత్ర ప్రారంభించారు. మూడో రోజు కార్యక్రమం కూడా ఘనంగా నిర్వహించారు. జనవరి 1వ తేదీ నుంచి రేషన్ బియ్యాన్ని నేరుగా లబ్ధిదారుల వద్దకే చేర్చేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. గత వారంలో సీఎం జగన్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో లబ్ధిదారులకు ఇళ్ల వద్దకే రేషన్ చేర్చడంపై దృష్టి సారించాలంటూ సీఎం ఆదేశించారు. ఈ మేరకు రేషన్ పంపిణీకి సంబంధించిన ఏర్పాట్లు జిల్లా అధికారులు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈరోజు tirupati రెవెన్యూ డివిజన్ పరిధిలో పలువురు వీఆర్ఓలతో ప్రత్యేక సమావేశం జరిపారు ఆర్డీఓ కనక నరసారెడ్డి. క్లస్టర్ మ్యాపింగ్కు సంబంధించిన ఏర్పాట్లు త్వరగా పూర్తి చేయాలని, జనవరి నుంచి వాహనాల ద్వారా నేరుగా ఇళ్ల వద్దకే రేషన్ బియ్యం పంపిణీ చేయాల్సి ఉంటుందన్నారు ఆర్డీఓ నరసారెడ్డి. ఈ కార్యక్రమంలో Tirupati urban tahsildar Venkataramana, ASO Jhansi Lakshmi, DT Ashok, వీఆర్ఓలు, వాలంటీర్లు పాల్గొన్నారు. తిరుమల శ్రీవారిని విశాఖ శారదా పీఠాధిపతి శ్రీ స్వరూపానందేంద్ర స్వామి దర్శించుకున్నారు. ఉదయం నైవేద్య విరామ సమయంలో స్వామి ఆశీస్సులు పొందారు. తొలుత ఆలయ మర్యాదల ప్రకారం స్వరూపానందేంద్ర స్వామికి స్వాగతం పలికిన టీటీడీ అధికారులు దగ్గరుండి దర్శనం చేయించారు. అనంతరం రంగనాయకుల మండపంలో స్వామివారి తీర్థప్రసాదాలు, వేద ఆశీర్వచనం తీసుకున్నారు విశాఖ శారదా పీఠాధిపతి. నిన్న తిరుమల వచ్చిన స్వరూపానందేంద్ర స్వామి నాద నీరాజన మండపంపై జరుగుతున్న భగవద్గీత పారాయణ కార్యక్రమంలో పాల్గొన్నారు. స్వామివారిని దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉందని, కరోనా వైరస్ ఉధృతి నుంచి లోకాన్ని రక్షించమని స్వామిని ప్రార్థించండి అన్నారు స్వరూపానందేంద్ర స్వామి.
తిరుమల tirupati దేవస్థానం లోక కళ్యాణం కోసము సమృద్ధిగా వర్షాలు కురవాలి, రైతులు అన్ని వర్గాల వాళ్ళు ఆనందంగా ఉండాలని బ్రహ్మాండమైన కార్యక్రమం తిరుమల క్షేత్రంలో ఇంతవరకు ఇటువంటి కార్యక్రమాలు ఎప్పుడూ జరగనట్లు చాలా బ్రహ్మాండంగా చేశారు. ఇలాంటి కరోనా మహమ్మారి టైంలో కూడా ప్రజలకి మంచి జరగాలని దేవస్థానం నుంచి ఏదైతే కోరుతూ ఉంటారో అది ప్రత్యక్షంగా ఇంత గొప్ప కార్యక్రమాలు పెట్టి విరాట పర్వం, సుందరాకాండ పారాయణ, భగవద్గీత చాలా బ్రహ్మాండంగా ఏర్పాటు చేశారు. ఈ చైర్మన్ గారు, ఈఓ గారు, జేఈఓ గారు చాలా సంతోషమైంది.
గోరక్షణ కోసం యాదాద్రి నుంచి తిరుమల వరకు పాదయాత్ర చేపట్టారు టీటీడీ పాలక మండలి సభ్యులు శివకుమార్. రోజు రోజుకి గోవులపై అకృత్యాలు పెరుగుతున్న నేపథ్యంలో గత కొన్ని రోజులుగా పాదయాత్ర చేస్తున్నారు టీటీడీ పాలక మండలి సభ్యులు శివకుమార్. తెలంగాణ రాష్ట్రం యాదాద్రిలో ప్రారంభమైన యాత్ర తిరుమలలో ముగిసింది. ఈ కార్యక్రమంలో పలువురు గో సంరక్షణ సంఘం సభ్యులు, హిందుత్వవాదులు పాల్గొన్నారు. సకల దేవతారూపమైన గోవును జాతీయ ప్రాణిగా ప్రకటించాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామన్నారు టీటీడీ పాలక మండలి సభ్యులు శివకుమార్. గోవధ నిషేధించాలని దేశవ్యాప్తంగా ఉన్న పీఠాధిపతులు, మఠాధిపతులు, హిందువులు ఈ విషయంపై దృష్టి సారించాలన్నారు ఆయన. తమ పోరాటం ప్రధాని మోదీకి వినిపించేలా గోబంధువులందరినీ ప్రత్యేక రైల్లో త్వరలో ఢిల్లీకి తీసుకెళ్లి జంతర్ మంతర్ వద్ద ఆందోళన చేస్తామని ప్రకటించారు టీటీడీ పాలక మండలి సభ్యులు శివకుమార్.
సకల దేవత స్వరూపమైనటువంటి గోమాత నిత్యం కోతకు పోతున్నటువంటి పరిస్థితిలో వీటిని అరికట్టాల్సిన అవసరం ప్రతి ఒక్కరిపైన ఉన్నది. హిందువులే కాదు, ప్రతి ఒక్క సమాజం కూడా దీనిపైన పోరాటం చేసినటువంటి సమయం ఆసన్నమైంది. బ్రాహ్మణులు, మఠాధిపతులు, పీఠాధిపతులు అందరూ కూడా రోడ్లపైకి వచ్చి వారి యొక్క నిరసన కార్యక్రమాలు తెలియజేసినట్టయితే ఒక్క గోమాత కూడా కోతకు పోయేటువంటి పరిస్థితి ఏర్పడదని చెప్పేసి నేను కోరుతున్నా. అతి త్వరలో ఢిల్లీ జంతర్ మంతర్ వద్ద నరేంద్ర మోడీ గారికి వినిపించేటువంటి విధంగా గోబంధులందరినీ ఒక స్పెషల్ ట్రైన్ వేసి హైదరాబాద్ నుంచి ఢిల్లీకి తీసుకెళ్ళి గోవుని జాతీయ ప్రాణిగా ప్రకటించాలి, గోమాతకి రాజ్యాంగబద్ధంగా బ్రతికేటటువంటి హక్కులు కలిగించాలి.
జగన్ దళిత వ్యతిరేక ముఖ్యమంత్రి అని మండిపడ్డారు సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ. ఇటీవల రాష్ట్రంలో చోటు చేసుకుంటున్న పరిణామాలపై నారాయణ స్పందించారు. రాష్ట్రంలో పరిపాలన పక్కదారి పడుతోందని డిప్యూటీ సీఎంలందరూ వెన్నెముక్కలేని వ్యక్తులన్నారు సిపిఐ నారాయణ. పోలవరంపై కేంద్రంతో ఎందుకు జగన్ గట్టిగా మాట్లాడడం లేదని, రాష్ట్రానికి రావాల్సిన నిధులపై జగన్ ఎందుకు మోడీని ప్రశ్నించడం లేదన్నారు సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ వ్యవసాయ బిల్లులకి తోడ్పాటు ఇచ్చాడు, ఓట్లు వేసాడు. విద్యుత్ రంగానికి ఓట్లు వేసాడు. మోడీ ఏమి చెప్తే దానికంతా ఓట్లేసి గెలిపిస్తూనే ఉన్నాడు. ఉచిత విద్యుత్ కదా రాజశేఖర రెడ్డికి ప్రాణం పోసింది. ఏ ఉచిత విద్యుత్ ద్వారా అయితే రాజశేఖర రెడ్డికి ప్రాణం పోసి రాజకీయాల్లో ముఖ్యమంత్రి అయినాడో అదే ముఖ్యమంత్రికి ఈరోజు విద్యుత్ ప్రైవేటీకరణ చేస్తూ ఉంటే దాన్ని ఆపాలనేటువంటి జ్ఞానం లేకుండా పోతూ ఉంది. రాజన్న పాలన అన్నాడు, మా నాన్నగారి పాలన అన్నాడు. మరి మీ నాన్నగారు సాధించినటువంటి విజయాలు ఉచిత విద్యుత్ దానికి మూడు నామాలు పెడతా ఉంటే ఏం చేశారు?
తిరుమలను కాలుష్యరహితంగా తయారు చేయాలని టీటీడీ సంకల్పించింది. దీనిలో భాగంగా గత ఏడాది దీనికి సంబంధించిన ఏర్పాట్లు ప్రారంభించారు. బెంగళూరుకు చెందిన సంస్థతో ప్రస్తుతం ఉన్న డీజిల్ వాహనాలను క్షుణ్ణంగా ఎలక్ట్రికల్ వాహనాలుగా మార్చేందుకు టీటీడీ ఏర్పాట్లు చేస్తోంది. ఈ నేపథ్యంలో ఎలక్ట్రికల్ బస్సుల trial run chairman YV Subbareddy పరిశీలించారు. ప్రతినిత్యం తిరుమల శ్రీవారి దర్శనానికి వేల సంఖ్యలో భక్తులు తరలివస్తూ ఉంటారు. దీంతో వాహనాల రాకపోకలు కూడా అధికంగానే ఉంటాయి. ఫలితంగా వాహనాల నుంచి వెలువడే పొగ వల్ల కాలుష్యం పెరిగిపోతుంది. దీనిని నియంత్రించేందుకు అధికారులు నడుం బిగించారు. ఆధ్యాత్మిక నగరంలో కాలుష్యం తగ్గించేందుకు సరికొత్త వాహనాలు అందుబాటులోకి తెస్తున్నారు.
అందులో భాగంగా ఇప్పటికే తిరుమలలో కాలుష్యరహిత ట్రావెల్ ట్రయల్ రన్ సక్సెస్ఫుల్గా నడుస్తోంది. కాలుష్య నియంత్రణలో భాగంగా తిరుమల tirupati ఘాట్ రోడ్ మధ్య స్మోక్లెస్ ఎలక్ట్రికల్ బస్సులు ప్రయోగాత్మకంగా చేపట్టిన ఆర్టీసీ అధికారులు రెండో రోజు పరిశీలించారు. ఆర్టీసీ కేంద్ర విభాగం ఆదేశాలతో ఎలక్ట్రికల్ బస్సును గత 2 రోజులుగా తిరుమల tirupati ఘాట్ రోడ్ల మధ్య నడుపుతున్నారు. ఈ ఎలక్ట్రికల్ బస్సు పనితీరును చైర్మన్ వైవి సుబ్బారెడ్డి దగ్గరుండి పరిశీలించారు. చైర్మన్ క్యాంప్ ఆఫీస్ నుంచి అన్నమయ్య భవన్ వరకు ఈ బస్సులో ప్రయాణించిన ఆయన ఎలక్ట్రికల్ బస్సు పనితీరు ప్రత్యక్షంగా పరిశీలించారు. బెంగళూరుకు చెందిన వీర వాహన ఉద్యోగ ప్రైవేట్ లిమిటెడ్ ఈ బస్సులు తయారు చేస్తోంది. తిరుమలలో ఉన్న డీజిల్ బస్సులు ఎలక్ట్రికల్ బస్సులుగా మార్చే పనిని కూడా ఈ సంస్థ చేపట్టనుంది. తిరుమలలో కాలుష్యరహితంగా తయారు చేయాలనే ఉద్దేశంతో ఎలక్ట్రికల్ బస్సులు ప్రవేశపెడుతున్నామని, బస్సుకు ఒక్కసారి ఛార్జ్ చేస్తే దాదాపు 170 కిలోమీటర్లు ప్రయాణిస్తుందన్నారు TTD chairman YV Subbareddy. Tirumala శ్రీవారిని ఈరోజు పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. ఉదయం వీఐపీ విరామ సమయంలో national commissioner for schedule caste chairman Ramshankar, Telangana high court న్యాయమూర్తి అమర్నాథ్ గౌడ్, ఏపీ ప్రభుత్వ whip Srikanth Reddy, TDP polit bureau సభ్యులు శ్రీనివాసరెడ్డి తదితరులు స్వామిని దర్శించుకున్నారు. ఆలయ మర్యాదల ప్రకారం స్వాగతం పలికిన టీటీడీ అధికారులు దగ్గరుండి దర్శనం చేయించారు. అనంతరం ఆలయంలో రంగనాయకుల మండపంలో స్వామివారి తీర్థప్రసాదాలు, వేద ఆశీర్వచనం ఇచ్చారు ఆలయ అర్చకులు. స్వామిని దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉందని, రాష్ట్రంలో నెలకొన్న కరోనా వైరస్ పరిస్థితులు తొందరగా తొలగిపోవాలని స్వామిని ప్రార్థించామన్నారు ప్రభుత్వ విప్ శ్రీకాంత్ రెడ్డి.
దేశమంతటా కూడా కరోనా పరిస్థితుల నుంచి ఈ దేశం బయటపడాలని, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, ముఖ్యంగా రాష్ట్రంలో జరుగుతున్న పరిపాలన అరాచకాలన్నీ కూడా ఈ ప్రభుత్వానికి మంచి బుద్ధి ప్రసాదించాలని, ఆంధ్రప్రదేశ్కు జీవనాడైన పోలవరం ప్రాజెక్టు పూర్తి కావాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకున్నాం.
V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. srikalahasti నియోజకవర్గంలో కొనసాగుతున్న పాదయాత్రలు, వాంపల్లిలో ప్రత్యేక కార్యక్రమం నిర్వహించిన వైసీపీ పార్టీ. శ్రీకాళహస్తీశ్వరాలయంలో రోజుకో కొత్త మోసంతో భక్తులను మోసగిస్తున్న కొందరు వ్యాపారస్తులు, క్షేత్ర సాంప్రదాయాన్ని పాడు చేస్తున్న ఇలాంటి వారిపై దృష్టి సారించాలంటున్న స్థానికులు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో కొనసాగుతున్న భక్తుల రద్దీ, రాత్రి 8 గంటల వరకు దర్శనాలు చేయిస్తున్న ఆలయ అధికారులు. chittoor జిల్లాలో కొనసాగుతున్న ప్రజలలో నాడు ప్రజల కోసం నేడు కార్యక్రమాలు. సదుం మండలంలో గొంగివారిపల్లి వద్ద జరిగిన కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. త్వరలోనే తిరుమలలో ఎలక్ట్రికల్ బస్సులకు ఏర్పాట్లు, ఎలక్ట్రికల్ బస్సుల ట్రయల్ రన్ పరిశీలించిన చైర్మన్ వైవి సుబ్బారెడ్డి. ఇవి V2 news updates. తిరిగి ప్రసారమయ్యే V2 న్యూస్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.